అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Sai Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి హ్యాపీ సండే, ఎంజాయ్ డే. సైప్ అన్న నువ్వే ఎంజాయ్ చేస్తావా? మంచిగా కారు కొన్నావు, మాకు ఎప్పుడు ఇస్తావు ఏంది నీ ఛానల్ ఎప్పటి నుంచో 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి చూస్తున్నావు అనుకుంటారా? ఇది మీకోసమే తెచ్చిన అన్న వేడి వేడిగా. యాక్చువల్లీ దీన్ని ఖమ్మం డిస్టిక్ కల్లూరు. ఏ ఎక్కడ డోర్ కట్టాలి నాకు అయ్యా నీ అమ్మ, ప్రశాంతంగా వీడియో మాట్లాడు. డోర్ కట్టాలి నీ అమ్మ, నా వీడియోలు దొరుకుతారు అందరూ. ఈ ఎక్కడ గోలా ఏంది వీడియో మాట్లాడుతుంటే డోర్ కట్టెళ్ళు చీపిర్లు గీపిర్లు అన్నీ వస్తాయి వీడియోలకి. యాక్చువల్ దీన్ని మనం ఖమ్మం డిస్టిక్ కల్లూరు నుండి ఇప్పుడే తీసుకొచ్చినాం. 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ బట్ పోతే మాన్యువల్ విండోస్ ఉన్నాయి. ఏసీ వర్కింగ్ ఉందని చెప్పిన బట్టి నేను దీన్ని యూజ్ చేయలే ఏసీ, ఎందుకంటే అది చిన్న గుండ చిన్న పిల్ల, దాన్ని మనం ఏసీ ప్రెషర్ ఇచ్చి దాన్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఇంజన్ ఓకే ఉంది, బట్ పోతే రీపెయింట్ అయింది, టోటల్ రీపెయింట్ అయింది. 100% నాన్ యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ బండే. ఎందుకంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్ మనం చెప్పాలి, ఉన్నట్టు చెప్పాలి. ఎవరైనా సరే కార్ అమ్మాలనుకుంటే నా లెక్క లైవ్ మాట్లాడి పెట్టండి. ఒక వీడియో 2-3 నిమిషాలు వీడియో పెడితే అందరు చూస్తారు. ఎందుకంటే ఆల్ ఆఫ్ ఇది స్టేట్ కాదు, ఇండియా లెవెల్ కాదు, ఆల్ వరల్డ్ లెవెల్లో అన్ని కంట్రీస్ మన ఛానల్ చూస్తారు. ఎందుకంటే ఉన్నట్టు నా లెక్క లైవ్ మాట్లాడండి. ఎందుకంటే ఇదైతే యాక్సిడెంట్ అయింది, బట్ పోతే రీపెయింట్ అయింది, బట్ పోతే ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. నేను నాన్ స్టాప్ దగ్గర దగ్గర ఇప్పుడు 110 కిలోమీటర్లు 2 అవర్స్లో వచ్చిన. ఇంజన్ మాత్రం దమ్ ఉంది, బట్ పోతే సస్పెన్షన్ అంటే కొంచెం చిన్న పని ఉంది. బాడీ అంటే బాడీ కూడా ఓకే ఉంది. ఇక బాడీ అంటే ఓకే అంటే యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయినా దాన్ని మొత్తం చేపించినారు. బట్ పోతే దీని ప్రైస్ కూడా 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉందా కానీ ఏసీ అయితే ఆన్ చేయలేదు స్విచ్. ఎందుకంటే ఈ చిన్న బండ్ల మీద మనం దాని ప్రెషర్ని ఎక్కువ ఇయ్యను. పెద్ద బండ్లు అనుకోండి ఏసీ ఆన్ చేస్తా, ఈ చిన్నది చిన్న ప్రాణం, దాని మీద మనం ప్రెషర్ ఎక్కువ ఇయ్యం. బట్ పోతే టైర్ అయితే ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60% ఉన్నాయి. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది కానీ అది మనం అసలు దాన్ని వాడలేదు. లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉందన్న. ఇంజన్ సర్వీస్ 100% నేను గ్యారంటీ ఇస్తా. ప్రజెంట్ మనం తీసుకొచ్చినాం, ఎందుకు తీసుకొచ్చినాం అంటే యాక్చువల్లీ దీన్ని నేను అప్లోడ్ చేసేవాడిని. ఎందుకు అప్లోడ్ చేయలే అంటే ఇది వచ్చేసి ఎక్కడనో మన ఖమ్మం డిస్టిక్ కల్లూరు దగ్గర దగ్గర అది ఏదో బార్డర్లో ఉంది, అటు బార్డర్లో. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ శాతం హైదరాబాద్ నుంచి ఉన్నారు. మరి నిన్న హైదరాబాద్కి వచ్చినాం, మన సబ్స్క్రైబర్ కూడా నన్ను రిసీవ్ చేసుకోకుండా నేను మీకోసం మాత్రం ఆలోచిస్తా. నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ చాలా దూరం చూస్తారు, వాళ్ళు ఇబ్బంది పడొద్దని. యాక్చువల్లీ సూర్యాపేట నుంచి 110 కిలోమీటర్ నేను పోయి మరి దీన్ని తీసుకొచ్చిన. మనం దీన్ని కొన్న రేటు గీటు అంతా బండి చూపిస్తా. మనం ఏదేమన్నా దీని మీద ఒక 3-4 వేలు చూసుకొని మీకు ఇస్తా. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో తిరగడానికి ఫస్ట్ డ్రైవింగ్ నేర్చుకోవాలి. బట్ పోతే పవర్ స్టీరింగ్ ఉంది. 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 4 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, ఏసీ ఉంది అన్నాడు. నేనైతే అసలు ఆన్ చేయలే. టైర్స్ ఉన్నాయి, Back tyres, leather seating, music system కూడా ఉంది కానీ దాన్ని ఆన్ చేయలే అసలు. ఇంజన్ అయితే అసలు ఇప్పుడు హీట్ కూడా కాలే. అసలు బండి అయితే మొత్తం వ్యూ చూపిస్తా. దీని ప్రైస్ అనేది తర్వాత చెప్తా ఎంత ఏంది అనేది. అంటే ప్రైస్ అనేది ఇంకా డిసైడ్ చేయలే, ఎందుకంటే మనం వచ్చినాం, పెట్రోల్ పోయించుకున్నాం, మధ్యలో టోల్ గేట్, దీనికి ఫాస్ట్ ట్యాగ్ లేదు, డబల్ టోల్ గేట్ కట్టినాం, అన్ని చేసినాం. ఇంకా రేపు ఇంకా ఏమేం పనులు ఉన్నాయో చేపిద్దాం. చిన్న చిన్న పనులు మొత్తం చేపించిన తర్వాత ఒక రేట్ పెడదాం, అంతేనా కదా? ఇది మనం రేట్ చెప్పినాం అనుకోండి, రేపు ఇంకా పనులు ఉంటాయి. ఆ పనులు చేపించిన తర్వాత మళ్ళీ నేను రేట్ ఎక్కువ చెప్తే మళ్ళీ మళ్ళీ మీరు అరే సాయిపన్న నువ్వు వీడియోలో ఈ రేట్ చెప్పినావు మళ్ళీ ఇప్పుడు ఎక్కువ అంటున్నాను అంటారు. కాబట్టి ఇప్పుడే తీసుకొచ్చిన, మళ్ళీ దీన్ని మొత్తం పని చేపించిన తర్వాత మీకే ఇస్తా. మన సైప్ కూడా వస్తున్నారు రేపు ఫ్రైడే. వచ్చిన తర్వాత కొంచెం మనం తిరిగేది ఉంది, అటు ఇటు తిరిగి దీన్ని ఒక 10 డేస్ నా అబ్జర్వేషన్లో ఉంచుకొని దీన్ని వాడి మన సబ్స్క్రైబర్స్కి అయితే అందిస్తా, బరబ్బర్ అందిస్తా. ఈసారి మాత్రం దాంట్లో తగ్గేది లేదు. ఒకసారి కార్ చూపిస్తా, ఓకేనా? చూసిరుగా కార్ అయితే చూడడానికి అయితే కంపెనీ పెయింట్ మీద ఉంది కానీ కంపెనీ పెయింట్ కాదు, ఇది టోటల్ రీపెయింట్ అయింది. చూడొచ్చు, ఇదంతా రీపెయింట్. చూసిరుగా టైర్ మాత్రం రెండు సీల్ టైర్లు వేసిండు అన్న, ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ వేసిండు. ఇదంతా రీపెయింట్ అయింది. అంటే యాక్సిడెంట్ అనేది అంటే ఇది తలిగింది చూడొచ్చు. ఇదంతా పార్ట్ కొంచెం డిస్టర్బ్ అయింది, మొత్తం రీపెయింట్ అయింది, పైన టాప్ మీద అయింది. ఏదన్నా లైవ్ చూడాలన్నా, ఎందుకంటే మనం దీన్ని తక్కువ బడ్జెట్ని ఇచ్చేది. ఇది కూడా రీపెయింట్ అయింది అంటే చూసిన మొత్తం రస్ట్ ఉంది ఇక్కడ. బట్ ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. దీని బడ్జెట్ కూడా చాలా తక్కువనే. బ్యాక్ టైర్స్ మాత్రం ఒక 40%. ఏం రూ చిన్నోడా ఏం చేస్తున్నావు?
మంచి చేస్తున్నా, మంచి చేస్తున్నా.
మంచిగా చేస్తున్నావా? సబ్స్క్రైబ్ చేయమను చెప్పు, సబ్స్క్రైబ్ అనరా.
నేను చెప్పరాను. సబ్స్క్రైబ్.
మొత్తం మా ఏరియా టైగర్స్ వీళ్ళందరూ. పడిపోతే చూసిగా ఫ్రంట్ టైర్స్ వచ్చేసి నీ సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందన్న. దగ్గర దగ్గర ఇప్పుడు కొట్టుకొని వచ్చినాం దీన్ని మనం. అరే ఒక సప్పులు చేయకండి రే, మీ గ్యాంగ్ చెప్పురా రే, ఈ అమ్మ గోళ చేయకని చెప్పురా అయ్యా. చూసిరా ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ ఉన్నాయి. రీపెయింట్ అయితే ఇదంతా అయింది. అంటే కొంచెం పిల్లలు డిస్టర్బ్ అయినా అయినా కూడా ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందన్న. మైలేజ్ మాత్రం 20+ వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ దీని దగ్గర దగ్గర ఇప్పుడు నేను 110 కిలోమీటర్స్ నాన్ స్టాప్ వచ్చిన. ఫ్రంట్ సీల్ టైర్స్, బ్యాక్ మాత్రం 30-40% ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అయితే వర్కింగ్ చేస్తుంది. సెంట్రల్ లాకింగ్ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, ఏసీ కూడా వర్కింగ్ ఉంది అనగానే ఏసీ వాడలే. ఈ రీడింగ్ అయితే ఇది 70,000 80,000 ఏమో తిరిగింది. కాకపోతే టైర్ టాప్ కండిషన్ కూడా చూడవచ్చు. ఎందుకంటే ఇదంతా మక్కు పెట్టి ఏదో చేసిర్రు, ఏ చేసినా కూడా ఇంజన్ బాడీ సస్పెన్షన్ నేను వీడియోలు చెప్తా. ఇప్పుడు నా ద్వారా అమ్ముతున్నాం అంటే మెయిన్ ఏంటంటే ఇది 2008 మోడల్, 28 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది.
మెయిన్ ఏంటంటే ఏసీ ఉంది, 28 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు నేను 110 కిలోమీటర్లు కల్లూరు నుండి వచ్చి నాన్ స్టాప్ కొట్టుకుంటూ మస్తు వచ్చింది అసలు పికప్ గికప్. ఇక మనకు మీకు మేజర్గా అయితే ఏం పనిలో ఉన్నా కొంచెం చిన్న చిన్న ఒక 1000-2000 రూపాయల పని అయితే ఉంటుంది. ఏ చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి అంతేగాని 2028 వరకు ఉంది. 2008 మోడలు. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడే చెప్పేస్తా, ఇక మళ్ళీ తర్వాత ఎందుకు. ఇక మనమైతే తీసుకున్న రేట్ మీద మనం ఒకటే దీనికి 65,500కి అయితే మీకు ఇచ్చేస్తాను, 65,500. ఓకేనా? ఎందుకంటే ఇక మీకు లేట్ కూడా చేయట్లేదు. మీరు కూడా ఇప్పుడు అనుకోవచ్చు సైప్ అన్న ఎంత ఎంత అని మీకు ఆతృత టెన్షన్ ఉంటుంది కాబట్టి ఓం సాయిరామ్ అన్న పెట్టుకుండు. పెయింట్ అయింది ఏదైనా కూడా మీకు 65,500కి బండి ఇచ్చేస్తా విత్. ఓకేనా? బండి అయితే మీరు ఇంకా 3-4 ఇయర్స్ మంచిగా వాడుకోవచ్చు. పవర్ స్టీరింగ్ బండి, బట్ పోతే ఏసీ కూడా వర్కింగ్ ఉందంటే అయితే ఏసీ వాడలేదు. 65,500కి ఇచ్చేస్తా. బట్ ఎవరైనా సరే నాకు కాల్ చేయండి. అంటే సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ అయితే ఉంటుందన్న, 1000 రూపీస్ అనేది చేయాల్సిందే. మన లొకేషన్ ఇవ్వాలన్నా చేయాలన్నా అది మెంబర్షిప్ అనేది యాడ్ అయిపోతుంది. ఎవరైనా కానివ్వండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా మాత్రం 1000 రూపాయలు చేసుకునే రావాలి నా దగ్గరికి. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. నేను ఇస్తున్నా ఇంజన్ సైడ్ నుంచి అయితే నేను పక్కా ఇస్తున్నా. ఒకసారి మీకు బాండ్ ఓపెన్ కూడా చూపిస్తా. ఇక ఇది చెప్పినా ఇదంతా కొంచెం ఏదో డిస్టర్బ్ అయింది, చేపించిర్రు. ఏదేమైనా మనం తీసుకునేది 65,000 అన్న, 65,000, 2008. ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి కొత్త బ్యాటరీ ఉంది చూడొచ్చు, ఎమ్రాన్ కొత్త బ్యాటరీ ఉంది. ఇంజన్ మాత్రం <laughs> సైలెంట్ ఉంది, నేను వేసుకొచ్చినాగా. ప్రజెంట్ 2008 2028 అంటే మార్కెట్ మనం 95 మ్యాక్సిమం 90 లక్షల రూపాయలు పెడతాం దాల్దే. అటువంటిది ఈరోజు మనం ఇది 65,500కి ఇచ్చేస్తున్నాం. ఆంధ్రాకైతే పనిచేయదు, పనిచేయదు అంటే పనిచేస్తుంది కానీ మళ్ళీ సీసీ తీయాలి, ఎన్ఓసి తీయాలి, అంత ప్రాసెస్ ఉంటుంది. తెలంగాణకైతే ఎమ్మటే ఇప్పుడు డైరెక్ట్ ఇది టీచర్ కార్, ఇది కల్లూరులో ఒక టీచర్ ఆయన మనం ఈరోజు పోతే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. పిల్లలు నా వీడియోలు చూస్తారంట, అమ్మాయిలు పాపం ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి ఖమ్మంలో ఉంటారు. నా వీడియో డైలీ చూస్తారంట. పక్కలే నా వీడియోలు డైలీ చూస్తారంట పాపం అమ్మాయిలు, పాపం ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు. నన్ను చూసి మంచిగా రిసీవ్ చేసుకున్నారు, టీ ఇచ్చిర్రు మంచిగా. సోల్డ్ అవుట్ ఫోటో కూడా మనం దిగినాం యాక్చువల్ ఈరోజు. ఒకటే అన్న, మనం ఈ కారుని తీసుకొచ్చినాం ఆనంగా తీసుకొచ్చుకొని టోల్ గేట్లు, పెట్రోలు గిట్రోలు ఏదైనా కానీ ఒక 2-3 రోజులు తీసుకుని మనం ఇచ్చేస్తున్నాం. ఏ బెడ్షీట్లు ఆగు అయ్యా, ఎక్కడ బెడ్షీట్లు నీ అమ్మ ప్రశాంత వీడియో మాత్రం మళ్ళీ బెడ్షీట్ వచ్చింది మధ్యలో. ఓకే, కార్ అయితే ఇది 65,500. ఓకేనా? బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు మాత్రం నా నెంబర్ కాల్ చేయండి.
లొకేషన్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు చేసి మాత్రం లొకేషన్ తీసుకోండి. 65,500, 2008, 2028 వరకు ఉంది. ఏసీ ఉంది. ఫ్రంట్ రెండు SEEL TYRES ఉన్నాయి. ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ నుంచి నేను గ్యారంటీ ఇస్తా. బాడీ అయితే కొంచెం యాక్సిడెంట్ అయింది, బట్ పోతే కొంచెం పెయింట్ వర్క్ అయింది. చెప్పినాక ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం అయితే మంచి పని చేస్తుంది. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం ఇంకా మీరు 2028 వరకు వాడుకోవచ్చు. పవర్ స్టీరింగ్ బండి ఇది, ఓకేనా? 65,500. ఇక దాంట్లో మాత్రం డోకా లేదు. ఓకే, ఉంటా. Right, best of luck. Right అన్న.